ఇది వంకాయ మొక్క చూడడానికి బాగుంది, కానీ దీనికి ఎప్పుడు ఈ డిసీజ్ వచ్చిందో తెలియదు. ఈ వీటి పురుగుల్ని ఏమంటారో కూడా నాకు పేరు తెలీదు. మొత్తం రెండు కొమ్మల్ని డ్యామేజ్ చేసేసింది. కాయకు కూడా అంటే వంకాయకు కూడా ఎక్కువగా వచ్చేసింది. చూసారు కదా ఎంత ఎక్కువగా ఉందో, ఆకులు మొత్తం నిండిపోయింది. ఈ కొమ్మకుంటే ఇదో ఈ కొమ్మకైతే ఫుల్ పెద్ద పెద్దవి చిన్న చిన్నవి ఏంటో ఇవి, వీటి పేరేంటో దీన్ని ఎలా నివారించాలో తెలియదు. మీకేమైనా తెలిసేమో చెప్పండి. నాకు ఇంకా ఈ మొక్కను చూసి బాధ వేసేసి కత్తితో పోయేసి కొమ్మను నరికేసి తీసుకొచ్చి కాల్చేసాను. కాల్చేటప్పుడు ఏమి స్మెల్ అటంత ఏం లేదు, కానీ నా చెయ్యి అంతా చాలా ఎక్కువ దురదగా అనిపించింది. చాలా ఎక్కువగా దద్దులు కూడా వచ్చేసాయి. వీటి వల్లనేమో అలర్జీ వచ్చినట్టుండదు నాకు. ఫైనల్గా దీన్ని మొత్తాన్ని కాల్చేసాను. సామాన్యంగా ఈ కొమ్మ ఈ ఆకులు కాలనే లేదు. కొంత సమయం ఆడే ఉండి మొత్తం నీట్గా కాల్చేసి ఇలా యాష్గా మార్చేసాను. మీరు దీన్ని చూస్తున్నారు కదా, దీని నివారణ ఏంటి అనేది నాకు కొంచెం చెప్పండి. నెక్స్ట్ టైం రానియకుండా జాగ్రత్త పడతా.